గిద్దలూరులోని రాచర్ల రైల్వే గేటు సమస్య జటిలంగా మారిందని, దీన్ని త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తెలిపారు. MLA Ashok Reddy railway, revenue, రోడ్లు, భవనాల శాఖ అధికారులతో కలిసి రాచర్ల గేటు ప్రాంతాన్ని ఎంపీ పరిశీలించారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గిద్దలూరులోని ఎస్ఎస్ ప్లాజాలో రైల్వే, R&B, revenue అధికారులతో రైల్వే గేటు సమస్యపై సమీక్ష నిర్వహించారు. గేటు సమస్య ఎప్పటి నుంచో ఉందని, దీన్ని పరిష్కరించేందుకు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టేందుకు క్షేత్రస్థాయిలో అధికారులతో కలిసి పరిశీలించినట్లు ఎంపీ చెప్పారు. కేంద్ర ప్రభుత్వ గతిశక్తి పథకం కింద రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణంపై చర్చించి ప్రతిపాదిస్తామని అన్నారు. రాచర్ల గేటు వద్ద పురాతన భవనాలు ఉన్నాయని, అక్కడ ఆర్ఓబి చేపట్టడమా లేక మరోచోట నిర్మాణం చేయడం మంచిదా అన్న అంశాన్ని ప్రజాప్రతినిధులు అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి దీనికి పరిష్కార మార్గం చూపుతామని అన్నారు. కార్యక్రమంలో రైల్వే గతిశక్తి అధికారి నోవెల్, తహసీల్దార్ ఎం ఆంజనేయరెడ్డి, విద్యుత్ డిప్యూటీ ఇంజనీర్ శేషగిరిరావు, జెడ్పీటీసీ సభ్యుడు బుడత మధుసూదన్ రావు, నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీ అందరూ కష్టపడి 6 మండలాల నుంచి కూడా మమ్మల్ని ఇద్దరినీ గెలిపించినందుకు మొదటిసారిగా మాగుంట కుటుంబ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఆ రాచర్ల గేటుని ఏ విధంగా మనం పరిష్కారం చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయవలసిన అవసరం అనేది ఉన్నదనేది అశోక్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్పేవారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వస్తే వెలుగొండ ప్రాజెక్టు మనం పూర్తి చేసుకుంటాం, మార్కాపురంగా జిల్లాని ఒకటి కూడా ఏర్పరచుకుంటాం, అందులో మన గిద్దలూరు కూడా అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఉంటుందనేది అప్పుడు మనం అందరూ కూడా మాట్లాడుకున్నాం. ప్రకాశం జిల్లాలో ఉన్న 8 మంది ఎమ్మెల్యేలు, ఎంపీ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని ఏ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు అనేది మనకు అన్నీ కూడా అవసరం అనేది కూడా అవన్నీ కూడా వారు ముందుంచి, వారు కూడా రాబోయే రోజులు అంటే బడ్జెట్, ఆర్థిక ఇబ్బందులు అనేది ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఉన్నాయని కూడా మీకు తెలుసు కాబట్టి ఇవన్నీ వారు కూడా ఆలోచించి ఒక ప్రయారిటీలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా తెలుసుకుంటూ ప్రత్యేకంగా నియోజకవర్గంలో ఉన్నాయి కూడా సమస్యలు కూడా వారికి కూడా వివరించదలుచుకున్నా ఉన్నప్పుడు అది త్వరితగతిన వెలుగొండ ప్రాజెక్ట్ అనేది చాలా అవసరం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసేది. చూస్తున్నాం ఇప్పుడు మనం. ఇది మరొకసారి ఎండాకాలంగానే ఉంది, అంటే ఇది వర్షాకాలం ఉంది, ఎండాకాలం రెండు ఉన్నాయి చూస్తుంటే. ఇటువంటి ఇబ్బందుల్లో మంచినీరు ఇబ్బంది అనేది కూడా అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. అవేదో శాసనసభ్యులు గారు అయితే కొంతవరకు పరిష్కారం చేసుకోరావటం కూడా చూస్తూ వస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఎక్కువగా శాసనసభ్యులు గారు కూడా చెప్పింది అంటే సగిలేరు కాలువని, ఆ ప్రాజెక్ట్ అనేది చాలా కాలంగా కూడా పెండింగ్లో ఉన్నది. సడన్గా వర్షం వచ్చి ఫ్లడ్స్ వస్తే గిద్దలూరు టౌన్ కూడా మునిగిపోయే ప్రాంతం పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. వాటి గురించి కూడా మనం క్షుణ్ణంగా కూడా మేము ఇద్దరం కూడా స్టడీ చేయదలుచుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారు ప్రణాళిక కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతాలకు ఏమేమి అవసరం ఉన్నాయనేది కూడా వారికి కూడా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఈ 6 మండలాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మాగుంట కుటుంబం, బొత్తుమల కుటుంబం రెండు ప్రజాసేవలోనే ఉన్న కుటుంబాలు అనేది కూడా.
89 కోట్ల రూపాయలతో రామన్న కథ నుంచి మనం నీళ్లు తీసుకొచ్చేదానికి కార్యక్రమానికి ఆ రోజు నిధులు మంజూరు చేశారు, టెండర్స్ పిలిపించారు.